హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా వన్ వీక్లో, అందుకే ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను సుమారుగా త్రీ మంత్స్ అయిందండి ఫ్రిడ్జ్ క్లీన్ చేసి. ఒకసారి చూడండి ఎలా ఉందో.
చెత్త చెత్తగా మొత్తం బాగా డస్ట్ పట్టిపోయింది. ఈరోజైతే డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు క్లోజ్ చేసిండే ఫ్రిడ్జ్ కూడా ఎంత డస్ట్ అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. క్లీన్ చేసే ముందు అందులో ఉన్న వస్తువులు మొత్తం బయట పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటూ ఉంటే మీకు బోర్ కొడుతుందా? బోర్ కొట్టకుండా మాట్లాడుతూ ఉంటానండి, స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ప్రతిసారి మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేసేదాన్ని, ఈసారి అయితే త్రీ మంత్స్ అయిపోయిందండి. అందుకే బాగా డస్ట్ పట్టిపోయింది. ఈసారి త్రీ మంత్స్ వరకు క్లీన్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటే, మీరే చూస్తున్నారు కదా మహ్నవ్ ఎలా చేస్తున్నాడో. నేను ఒకటి సర్దుతూ ఉంటాను, తను ఒకటి లాగుతూ ఉంటాడు. తన ముందు ఏ క్లీనింగ్ అయినా చేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్ క్లీనింగ్ మాత్రం అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఏమైనా ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ కానీ ఉంటే ఇంకా అవి ఇచ్చే వరకు అస్సలు వదులుకోడు. అందుకే అలాంటివి ఏమైనా ఉంటే అవి అయిపోయిన తర్వాత మాత్రమే క్లీన్ చేస్తాను. ఇంక ఈరోజైతే అలాంటివి ఇంట్లో ఏం లేవండి, అందుకే ఇక్కడ మహ్నవ్ ఉన్నా కూడా పక్కనే పెట్టుకొని క్లీన్ చేస్తున్నాను. అది ఇంకా ఎక్కువ టైం లేదు, ఫెస్టివల్ కూడా వచ్చేస్తుంది కదా, అందుకని ఈరోజే చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ మొత్తం అయితే బయట పెట్టేశాను, ఇంకైతే ఏం లేవు. ఫ్రిడ్జ్ అయితే ఖాళీగా ఉంది, ఇంకా క్లీన్ చేయాలి. ఒకసారి మీకు చూపిస్తాను, చూసైతే భయపడకండి. చూశారు కదా, కొన్ని వెజిటేబుల్స్ అయితే ఎప్పటివో ఉన్నాయండి, అసలు మొత్తం కుళ్ళిపోయి ఉన్నాయి. నేను అసలు చూసుకోలేదు, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుంటున్నా, కర్రీ చేస్తున్నాను. ఇవైతే చూసుకోకుండా అలాగే ఉంచాను, బాగా లోపల చెడిపోయి భయంకరంగా ఉందండి. అందులోని గ్లాసెస్ని అయితే నీట్గా సోప్తో క్లీన్ చేసేసి వాష్ చేసుకుని ఇలా పొడిగుడ్డతో తుడుచుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మహ్నవ్ ఏం చేస్తున్నాడో మీరు గమనించారా? అది రసం పౌడర్ మూత అండి. రసం పౌడర్ అయితే వాటర్లో పోసేసాడు, ఆ వాటర్తో మూత కడుగుతున్నాడు. ఇంకా నేను ఈ ఫ్రిడ్జ్ క్లీన్ చేసే లోపల ఇలాంటి పనులు ఎన్ని జరుగుతాయో చెప్పలేమండి. ఓకే, గ్లాసెస్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఒక మగ్గు నిండా వాటర్ తీసుకుని అందులో కొంచెం లైజాల్ వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని దానితో తుడవండి. ఏమైనా స్మెల్ ఉన్నా మొత్తం పోతుంది.
ఇంకొక విషయం ఏంటంటే నేను మెయిన్గా చేసే తప్పు ఒకటి ఉందండి. అదేంటి అంటే ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు క్లీన్ చేసేటప్పుడు ముందుగా స్విచ్ ఆఫ్ చేసుకొని దానికి ఉన్న కనెక్షన్ అయితే తీసేయాలండి. నేను అప్పుడప్పుడైతే మర్చిపోయి ఫ్రిడ్జ్ని తుడిచేస్తుంటాను. మీరైతే అలా మాత్రం చేయకండి. సోప్తో క్లీన్ చేసుకున్న గ్లాసెస్ని అయితే పొడి క్లాత్తో తుడుచుకొని నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఈ గ్లాసెస్కి షీట్స్ ఉంటాయి కదండి, అవి కానీ వేసుకుంటే మచ్చలు పడకుండా నీట్గా ఉంటాయి కదా. ఈసారి బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా వాటిని తెచ్చుకోవాలండి మర్చిపోకుండా. ప్రజెంట్ అయితే అవి లేవండి, అందుకే నార్మల్గా పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అనుకుంటే మాత్రం గ్రాసరీ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం క్లీన్ చేయకండి, చాలా ఎక్కువ టైం పడుతుంది. కొంచెం ఉంటాయి కదండి, అప్పుడు క్లీన్ చేసేసుకోండి, పని అయిపోతుంది. ఇప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకొని సర్దుకుంటున్నాను కదా, ఒక టెన్ డేస్ వరకు అయితే చాలా బాగుంటుందండి. టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి ఎంత గందరగోళంగా ఉంటుందంటే, ఫ్రిడ్జ్ తీయంగానే పెట్టిన వస్తువు పెట్టిన దగ్గర ఉండకపోగా అన్నీ కింద మీద పడిపోయి ఉంటాయండి. ఇంక ఇక్కడ చూడండి, గోధుమ పిండి ప్యాకెట్ ఉంది కదా, నేను ఆల్రెడీ కట్ చేస్తున్నాను. నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేయకముందు అయితే హాఫ్ ప్యాకెట్ వరకు ఉంది, ఇప్పుడు చూడండి పావు ప్యాకెట్ ఉంది. మిగతాది మొత్తం ఎక్కడో చల్లేసి వచ్చేసాడు. ఇంకేం చేస్తాను చెప్పండి, మనం ఎంత కొట్టినా వాళ్ళకి తెలుసుకునే ఏజ్ అయితే కాదు. అందుకే ఎక్కువ శాతం తను నిద్రపోయేటప్పుడే ఇలాంటి పనులన్నీ చేసేస్తానండి. మీలో చాలామంది అంటూ ఉంటారు కదా, వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం పెద్ద కష్టమైన పనా అని. మీరే చూస్తున్నారు కదా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో. దయచేసి ఎప్పుడు అలా అర్థం చేసుకోకండి. బాగా సోది కొడుతుంది అనుకుంటున్నారా? ఇంకా ఆపేస్తున్నాలేండి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది అండ్ సర్దడం కూడా అయిపోయింది. ఓవరాల్గా ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఓకేనా? సింపుల్గా ఇలా సర్దేసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వంట స్టార్ట్ చేస్తున్నాను. వంట అంటే రైస్ అండ్ కర్రీస్ అనుకుంటున్నారేమో, లేదండి, Mahnav కోసం స్నాక్స్ చేస్తున్నాను. ఏం స్నాక్స్ చేస్తున్నానంటే ఇంట్లో ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవండి, ఓన్లీ రైస్ ఫ్లోరు మైదాపిండి మాత్రమే ఉంది. దీంతో ఏం చేయాలా అని ఆలోచిస్తే పప్పు చేగోడీలు అయితే చేయొచ్చు కదా అనిపించింది. అందుకే ఈరోజైతే పప్పు చేగోడీలు చేస్తున్నాను.
మీకు కూడా వీటి మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వన్ కప్ రైస్ ఫ్లోర్ తీసుకొని అలాగే హాఫ్ కప్ మైదా పిండి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వాటర్ పోసుకొని రుచికి సరిపడా సాల్టు, కారం, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని బాగా మరిగించండి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న మైదా పిండి, రైస్ ఫ్లోర్ వేసేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. మనం చపాతీ పిండిని కలుపుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం ముద్దగా చేసినప్పుడు చేతికి అతుక్కోకుండా ఇలా ముద్దగా రావాలండి. మనం పర్ఫెక్ట్ కొలతలతో చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు కప్పు వరకు పచ్చెనపప్పు తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకోండి. అరగంట తర్వాత నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్ మీద వేసుకోండి. అందులోని తడి మొత్తం పూర్తిగా పోయే విధంగా ఇలా పొడి క్లాత్తో రఫ్ చేసుకోండి. ఇలా పచ్చెనపప్పు పూర్తిగా పొడిగా అయిన తర్వాత అదే బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని చపాతీ పీటపై కానీ చెక్క పీటపై కానీ పెట్టుకుని బాగా తాళండి. మరీ అంత సన్నంగా కాకుండా కొంచెం మందంగా తాళండి. ఇక్కడ కనిపించే విధంగా మందంగా ఉంటే శనగపప్పు అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా నానబెట్టిన పచ్చెనపప్పు పిండికి పట్టించిన తర్వాత రింగ్ షేప్లో రౌండ్ చుట్టుకోండి. అక్కడక్కడ శనగపప్పు పట్టుకోకుండా గ్యాప్స్ ఉంటే ఇలా ఫిల్ చేయండి. సేమ్ ఇలానే మిగతా పిండిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోతుంది. ఎక్కువగా హీట్ అయితే ఏంటంటే మనం వేసిన వెంటనే పైన మొత్తం కాలుతాయండి, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని అంతా లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇవి కొంచెం మందంగా ఉన్నాయి కదా, బాగా టైం పడుతుంది. ఇలా ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోండి. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా, ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ఒక సైడ్ ఇలా ఈ కలర్కి వచ్చిన తర్వాత టర్న్ చేసుకోండి. సేమ్ రెండో వైపు కూడా ఇలానే రావాలి. రెండు వైపులా ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి, పప్పు చేగోడీలు చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదు, చాలా క్రిస్పీగా ఉంటాయి.
మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అక్కడ నేను అవి చేసి వచ్చే లోపల ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. అల్ల కొల్లోరం చేసేసాడండి మహ్నవ్ అయితే. ఇంకా నిదానంగా అయితే ఇవన్నీ సర్దుకోవాలి. ఈవినింగ్ వరకు తను వేయడం, నేను సర్దుకోవడమే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక సైడ్ నుండి అయితే నేను సర్దుకుంటూ వస్తున్నాను, తను ఇంకో సైడ్ నుండి కింద పోసుకుంటూ వస్తున్నాడు. అప్పుడు ఇలా సర్దడం వల్ల ఏం యూజ్ ఉంటుందండి, మీరే చెప్పండి. ఇలా రోజంతా అల్లరి చేస్తూనే ఉంటారు. తన అల్లర్లు అయితే కొన్ని పనులు బాగుంటాయండి, మరి కొన్ని అయితే బాగా కోపం తెప్పిస్తాయి. అయినా ఈ ఏజ్లో వాళ్ళకి ఇంకా ఏముంటుంది సంతోషం, అదే కదా సంతోషం అని నేను కొన్ని వదిలేస్తాను. సో నా డే మొత్తం అయితే ఇలా మహ్నవ్తోనే గడిచిపోతుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నా వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you, take care, bye అండి.